Eanadu గ్రూప్ ఆఫ్ సంస్థల అధినేత, ప్రముఖ నిర్మాత Ramoji Rao కన్నుమూశారు. ఆయన వయస్సు 87 సంవత్సరాలు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడ్డారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులకు గురయ్యారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున 3:45 తుది శ్వాస విడిచారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఈ నెల 5వ తేదీన ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. 3 రోజుల పాటు చికిత్స తీసుకున్నారు. అయినప్పటికీ ఆయన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడలేదు. శుక్రవారం రాత్రి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వెంటిలేటర్పై Ramoji Rao కు కృత్రిమ శ్వాసను అందించారు డాక్టర్లు. వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. తెలుగునాట మీడియా మొఘలుగా ఎదిగారు Ramoji Rao. Eanadu దినపత్రిక, ETV, ETV భారత్ వంటి సంస్థలతో మీడియా రంగంలో సంచలనం సృష్టించారు. తనదైన ముద్ర వేశారు. తన పేరు మీద దేశంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని నిర్మించారు. ప్రియా పేరుతో ఫాస్ట్ మూవింగ్ కన్స్యూమర్ సెగ్మెంట్లోనూ ఆయన అడుగులు వేశారు. అక్కడ విజయవంతమయ్యారు. Ramoji Rao మృతి పట్ల పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. కాబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్, మెగాస్టార్ చిరంజీవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, నందమూరి బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ ఇలా రాజకీయ సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. Ramoji Rao మృతి పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధినేత్రి Ys Sharmila దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలిపారు. తెలుగు పత్రికా రంగానికి దశాబ్దాలుగా ఆయన ఎనలేని సేవలు అందించారని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పారు. అక్షర యోధుడిగా Ramoji Rao ను అభివర్ణించారు షర్మిల. అనేక రంగాలలో అద్భుతమైన విజయాలను అందుకున్నారని, భావితరాలకు స్ఫూర్తిగా నిలిచారని పేర్కొన్నారు. ఆయన మరణం అత్యంత విషాదకరమని చెప్పారు. Ramoji Rao కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వైఎస్ఆర్ Ramoji Rao ఉన్న ఫోటోను షర్మిల తన ట్వీట్కు జత చేశారు.